WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జనరల్ గా అందరికీ చాలా కోరికలు ఉంటాయి, రకరకాల కోరికలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని అయితే గట్టిగా ఖచ్చితంగా ఇవి మనకి లైఫ్లో అయి తీరాలని అనుకుంటాము, దానికే కష్టపడుతూ ఉంటాం మనము, ప్రతి సంకల్పం నెరవేరాలని.
అవును,
సో కొన్ని కొన్ని కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరాలి అనుకుంటాము. అయితే అందరికీ అవ్వవు, కొంతమందికి మాత్రం చాలా ఈజీగా వాళ్ళు ఏమనుకుంటే అది అయిపోతూ ఉంటుంది.
అయిపోతుంది.
కొంతమందికి పాపం ఎంత కష్టపడినా కూడా అది రీచ్ అవ్వలేము. అయితే కోరికలు కూడా మనం కోరుకునే విధానం ఏదన్నా ఉంటుందా? ఎలా కోరుకోవాలి, ఎలా సంకల్పించుకోవాలి గురువుగారు? మన కోరికలు న్యాయపరంగా ధర్మబద్ధంగా ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలి, అందులో మొహమాటం ఏమీ లేదు ఖచ్చితంగా.
అవునమ్మా.
కాబట్టి కోరికలు కోరుకునే విధానం ఏదన్నా చెప్తారా?
ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, కొందరికి కొన్ని కొన్ని పనులు అనుకోగానే ముందుకు వెళ్ళిపోతవి, జరుగుకున్న విధంగా వెళ్ళిపోతాయి.
అవును, చక్కగా అయిపోతాయి.
ఎవరి జాతకరీత్యా అయితే రాహుగ్రహము మనకు తులాలో కానీ లేదా వృషభంలో కానీ ఉండి మేషలగ్నము కానీ కన్యాలగ్నం కానీ అయితే టాప్ సీక్రెట్ నేను బయట పెట్టేస్తాను. ఇప్పుడు ఎవరి జాతకరీత్యా రాహుగ్రహము గనుక వృషభంలో కానీ తులాలో కానీ కుంభంలో కానీ ఈ మూడు స్థానాలలో రాహుగ్రహము ఉంటే వారు రాహుగ్రహ పీరియడ్ నడిచినప్పుడు ఈ రాహుగ్రహానికి సంబంధించినటువంటి దశ అంతర్దశలు నడుస్తున్న వేళలలో టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. ప్లస్ వీరి సంకల్పం ఏదైతే ఉందో వీరితో మనం పెట్టుకోవద్దు. ముందే చెప్తున్నా, వీరితో మనం ఎలాంటి గొడవలు కానీ వీరితో మనం ఒక మాట పడడం కానీ పెట్టుకోవడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. సో ఖచ్చితంగా వీరితో మనము ఆప్యాయంగా అన్యోన్యంగా ఉండాలి.
ఓకే,
సో వీరేదన్నంటే జరిగిపోతుంది.
ఆ పవర్ కూడా ఉంటుందా?
నువ్వు నాతో పెట్టుకున్నావు కదా, నువ్వు నిన్ను చూస్తా ఖచ్చితంగా పలానా రోజు ఎన్ని రోజులు ఉంటావో నువ్వు అని వారు ఏమైనా అన్నారంటే కథమే. అది మ్యాక్సిమము మనకు కొంత ఇబ్బందికరంగా మారిపోతుంది. కొందరికి నాలుకపై మచ్చలు ఉంటాయి, వారు ఏదంటే అది జరుగుతుంది.
అవును.
ఈ మరొకటి క్యాటైస్, పిల్లికళ్ళు ఉండేటువంటి వారికి కూడా కొంత సిక్స్త్ సెన్స్ ప్రకారంగా వారికి పాజిటివ్ ఏమిటి, నెగిటివ్ ఏమిటి అనేటువంటిది ఒక పరిజ్ఞానం ఉంటుంది. ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఏది ఉన్నా లేకున్నా సంకల్పం నెరవేరాలి అంటే ఉదయాత్పూర్వము 3 గంటల నుండి 5 గంటల మధ్యలో నిద్ర లేవాలి.
మన సంకల్పం నెరవేరాలి.
ఏం నిద్ర లేవాలి, ఎలా నిద్ర లేవాలి అంటే అల్లారం పెట్టుకొని కాదు, మనకు తెలివి రావాలి ఆ సమయానికి. అంటే మనము హ్యాపీగా ముందే పడుకోవాలి. పడుకోవాలి అంటే కన్ను మూయగానే నిద్ర పడుతుందా? సో
ఈ రోజుల్లో అసలే కాదు.
ఎన్నో టెన్షన్స్, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆలోచనలు, అప్పుడే అన్ని గుర్తొస్తాయి.
అవును, ఫస్ట్ ఫోన్లు
సో కనుక ఆ సమయానికి పడుకొని, నేను అదే చెప్తున్నా, ఎవరైతే అదృష్టవంతులో 3 నుండి 5 గంటల లోపు వారికి మెలకువ రావాలి, సహజంగా మెలకువ రావాలి.
పక్కన పెట్టలేకపోతున్నాం. సహజంగా.
ఇక వారు ఎంతో అదృష్టవంతులు, వారికి ఆ రోజు మొత్తము కూడా అసలు కేవలం ఒక కొబ్బరి నీళ్ళతోనే ఉండవచ్చు. వారు ఉన్న వారికి ఏం కాదు, ఆకలి అనేటువంటిది ఉండదు. ఆ నిద్రని మన ఆ లేచినటువంటి నిద్ర సమయము అనేటువంటిది ఎంతో అద్భుతము. అది మనకు బ్రాహ్మీ ముహూర్తంగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో 3 to 5 మధ్యలో నిద్ర లేచి చక్కగా స్నానాది కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో ముని స్నానం అవుతుంది వారిది. దాని తర్వాత ఆఫ్టర్ 5 to 6 తర్వాత చేసేది కొంత మనకు దేవస్నానంగా, దాని తర్వాత చేసేది రాక్షస స్నానంగా ఇలా చెప్తూ ఉంటారు. ఈ స్నానాది కార్యక్రమాలు కూడా చేసేటువంటి సందర్భాలలో కూడా ఖచ్చితంగా గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలయేస్మిన్ సన్నిధిం కురు అంటూ చక్కగా నీటికి వరుణదేవుడు నమస్కరించుకొని స్నానం చేయాలి. మగవారు ఖచ్చితంగా కూడా ఒంటిపై ఒక వస్త్రం అనేటువంటిది ఉంచుకొని స్నానం చేయాలి ఖచ్చితంగా కూడా. అదేవిధంగా ఈ బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకొని జపం చేయాలి. మీరు చేసేటువంటి జపము కానీ, అభిషేకము కానీ, అర్చన కానీ, కుంకుమార్చన కానీ విశేషమైనటువంటి శక్తిని మీకు ఓన్ చేస్తుంది.
ఆ టైంలో.
కనుక ఈ టైములో మీరు చేసే ఏ పూజ అయినా 1000 రెట్ల ఫలితం ఉంటుంది. మీరే చెస్ ఆడచ్చు ఇక ఆ జీవితంలో.
ఓ.
ప్రతిరోజు మీరు చెప్పిన మాట ఫైనల్గా అంతటి బలము మీకు చేకూరుతుంది. అంత ఆ టైంలో పెట్టినటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది యూనివర్స్ లాక్ చేసేస్తుంది. ఓకే డన్ అంటుంది. సో ఆ సమయానికి ఒక్కసారి బయటికి వచ్చి 3:30 4, 4:30కి ఎంతటి ఆ ఫ్రెష్నెస్ కానీ ఆ ప్యూరిటీ కానీ అసలు ఎక్సలెంట్ ఉంటుంది. దానిని మీరు ఆస్వాదించండి. అప్పుడు కోరిక కోరుకోండి, నాకు ఈ కోరిక కావాలి యూనివర్స్ ఖచ్చితంగా అని మీరు కోరుకోండి. మంచి దీపారాధన చేయండి. ఈ టైంలో ఒక 10 కర్పూరము, 10 ఇలాచీలు, 10 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, వీటన్నింటినీ కూడా ఒక మట్టి పాత్రలో వేసి చక్కగా వీటిని మొత్తము కూడా కాల్చేయండి. ఇంటి మొత్తము పట్టుకొని తిరగండి ఆ యొక్క పొగను, కాలుస్తే వచ్చినటువంటి ఆ యొక్క పొగను. ఎంతటి అద్భుతమైనటువంటి పాజిటివిటీ ఇల్లు మొత్తము కూడా నిండిపోతుంది. పిల్లలు మనం చెప్పిన మాట వింటారు, వారు చదువు అద్భుతంగా ఉంటుంది, మన భర్తలకు సంబంధించినటువంటి ఆరోగ్యము బాగుంటుంది, మీకు ఆరోగ్యం బాగుంటుంది స్త్రీమూర్తులకు. ఈ సమయము బ్రాహ్మీ ముహూర్తంలో నిజాయితీగా ఒక 41 రోజులు కూడా ముందు ఒక వారం 10 రోజులు అల్లారం పెట్టుకొని లేచి అలవాటు చేసుకొని తర్వాత నైట్ తొందరగా పడుకొని, మొన్న ఎవరో ఒక వీడియో పంపారు, సాయంకాలము 6, 6:30 ప్రాంతంలో భోజనం చేసేస్తారు, 7, 7:30 వరకు పడుకుంటారట. ఉదయాత్పూర్వమే నిద్రలేస్తారు, 3:30, 4 ఆ ప్రాంతంలో నిద్రలేచి చక్కగా కూడా స్నానాది కార్యక్రమాలు చేసుకొని సంధ్యావందనం చేసుకుంటారు. మాకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ బాధలు మా పిల్లలకు రావద్దు అని చెప్పి కంటి అద్దాలు కానీ షుగర్ వ్యాధులు కానీ ఇలాంటివి సోకినటువంటి తల్లిదండ్రులు ఈ జీవనంలోకి వెళ్ళిపోతున్నారు. మొన్న ఒక వీడియోలో ఎవరో మాట్లాడారు. కనుక మరి మనం ఎక్కడున్నాం? ఇంకా ఫోన్లు చూస్తూ ఉన్నాం, ఆ వీడియోలు చూస్తూ. కొంత మార్పు. ఈ ఫోన్ అంటేనే రాహు, నెగిటివ్ అయిపోతున్నాం. సో ఆ టైంలో మెలకువత వచ్చిన తర్వాత గంట సేపు ఫోన్ ఎత్తేవారు కూడా ఉన్నారు. ఎంత లాస్ అయిపోతామంటే ఆ రోజు మనం ఏదైతే సంకల్పం చేసుకుంటున్నామో బ్రాహ్మీ ముహూర్తంలో మంచి సంకల్పం చేసుకుంటే మంచి, చెడు సంకల్పం చేసుకుంటే చెడు. కనుక మంచి సంకల్పం చేసుకోండి, మంచిగా గణపతి ఆరాధన చేయండి. ఓం ఘం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని సుమారు ఒక 3000 సంఖ్యలు జపం చేయండి. ఈ 3:30 నుండి 4:30 మధ్యలో స్నానాది కార్యక్రమాలు చేసి విశేషమైన ఫలితం మీ సొంతం.
సూపర్ గురుగారు. ప్రాక్టికల్గా కూడా మనం చేంజ్ అవ్వాలి ఖచ్చితంగా. ప్రకృతిని కూడా మనం ఆస్వాదించాలి. ఆ టైంలో లేస్తేనే అసలైన ప్రకృతి. నిజంగా సిటీలో ఎక్కడుంటుంది మంచిగా, అసలు ఉండట్లేదు. కాబట్టి ఎలాంటి సంకల్పం మనం నెరవేరుతుంది
ఖచ్చితంగా.
చక్కగా అందరూ యూజ్, అందరికీ తెలిసిందే, కాకపోతే మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాము. ఎట్లా యూజ్ చేసుకోవాలి టైం అనేది కూడా చెప్పారు గురుగారు మీరు. నమస్తే.
మహాదేవ్.